ఏదైనా బర్త్డేస్ లేదా అకేషన్స్ వస్తున్నాయంటే వాళ్ళకి గిఫ్ట్ ఏమి ఇవ్వాలా, అది ఇస్తే వాళ్ళకి నచ్చుతుందో లేదో, పోనీ మనీ ఇద్దామా, మనీ ఇస్తే ఏం బాగుంటదిలే, ఏం చేద్దాం అని బోలెడంత ఆలోచించేస్తాం కదా. అలా కాకుండా ఇక్కడైతే నేను ఈ కార్డ్ సిస్టమ్ చూసాను. సో ఈ కార్డ్స్ ఏంటంటే మనం ఏదో ఒక ఒకేషన్ కి తగ్గట్టుగా చూస్ చేసుకుని మనం వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్న అమౌంట్ తో దీన్ని రీఫిల్ చేపించాలి. అంటే మనీ ఇస్తే బాగోదు, అలాగే ఒక గిఫ్ట్ ఏమన్నా ఇద్దాం కానీ ఆ గిఫ్ట్ వాళ్ళకి నచ్చుతుందో లేదో అని డౌట్ ఉన్న వాళ్ళు ఈ గిఫ్ట్ కార్డ్స్ లాగా ఇవ్వచ్చు అనమాట. అండ్ దీంతో వాళ్ళు ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. దీన్ని ఎలా యూస్ చేయాలి ఏంటి అనేది మొత్తం అంతా దీని వెనకాల అయితే రాసి ఉంటుంది. అండ్ ఈ కార్డ్స్ మనకి ఏ షాప్స్ వి కావాలంటే ఆ షాప్స్ ఉంటాయి మోస్ట్లీ. అవి మనం చూస్ చేసుకొని వాళ్ళు ఎక్కడైతే ఎక్కువగా షాప్ చేస్తారో స్టోర్ కార్డ్స్ అయితే మనం వాళ్ళకి ఇవ్వచ్చు అనమాట. అయితే దీని మీద డిఫరెంట్ ఒకేషన్స్ ఉంటాయి ప్రింట్ చేసి, birthday అని, లేదంటే న్యూ బోర్న్ బేబీస్ కానీ, లేదంటే కంగ్రాచులేషన్స్, ఇలా చాలా ఉంటాయి అనమాట. అయితే దీన్ని యూజ్ చేయడం కూడా చాలా ఈజీ. మన రెగ్యులర్ కార్డ్స్ లాగే యూజ్ చేసుకోవచ్చు. మనం షాపింగ్ అయిపోయిన తర్వాత ఈ కార్డ్ ఇస్తే అందులో ఉన్న అమౌంట్ అయితే డిడక్ట్ అవుతుంది. బాగుంది కదా ఈ ఐడియా, నాకైతే నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. బాయ్.